ఆనస్తన్నో వేది సీదసాధనం. శ్రీమహాగణాధిపతయే నమః. ఓం దేవీ వాచుమదనంతదేవాస్తాం విశ్వరూపో పశవో వదంతి స్థానో మంద్రేశమూర్జంధునా ధేనుర్వాగనుపునస్తదైతు ఆయు ముహూర్తస్తు ముహూర్తస్తు. ఓం అపవిత్రో పవిత్రో వా సర్వగస్తగతోపవాసి పుండరీకాక్ష సభాభ్యాంతరశుచిః పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఓం ఆచమ్యాం
ఇక్కడికి రాను మధ్యలోకి,
నమో వామనాయ నమః శ్రీధరాయ నమో హృషీకేశాయ నమః పద్మనాభాయ నమో దామోదరాయ నమో సంకర్షణాయ నమః వాసుదేవాయ నమః ప్రద్యుమ్నాయ నమః అనిరుద్ధాయ నమః పురుషోత్తమాయ నమః దోక్షజాయ నమః నారసింహాయ నమః అచ్యుతాయ నమః జనార్దనాయ నమః ఉపేంద్రాయ నమః హరే నమః.
మధ్యలో ఆ అమ్మవారికి మధ్యలో కూర్చో అట్లా నువ్వే చేసుకోవచ్చు. దగ్గరికి రా అట్లా అట్లా.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే. ఆగమార్థాతు దేవానాం గమనార్థాతు రక్షకాం ఆపదాం పారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవీ నారాయణీ నమోస్తుతే. యత్ర యోగేశ్వర కృష్ణో తత్ర పార్థో అనంతః తత్ర శ్రీరుచో భూతవాచర్మగం మమ. ఓం శ్రీ లక్ష్మీనారాయణోభ్యో నమః. ఉమామహేశ్వరభ్యో నమః. ఓం దత్తజ్ఞోభ్యో నమః. ఓం భో ఓం ఓం జన ఓం దబా ఓం సత్ప్రవణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం వా ఓం సవా ఓం ఓం జన ఓం దబా ఓం సత్ప్రవణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వాగ్నిదేవతాభ్యో నమః. గాయత్రీ ఛందః.
కుడి చేతికి పైన వేసుకోమ్మా. కుడి చేతికి వేసుకున్నారా? ఎడమ ఇలా పెట్టుకోండి. ఎడమ చేతి కింద ఉండాలా, కుడి చేతి పైన ఉండాలా? మీ కుడి తొడ వైపున ఉంచుకోవాలా. మీ కుడి తొడ వైపున.
ఓం పరివేష్టం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహారాజ ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణాదిపదార్థేశ్వరకల్పే విశ్రమణమంతరే కలియుగే ప్రథమం పాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరోదక్షిణిద్వాయే శ్రీశైలేశనే విదేశే కృష్ణా గోదావరి భిన్నా మధ్యప్రదేశే భద్రే సమస్త బ్రాహ్మణ హరిహర పురుషోష నిధో ఆస్మాన్ వ్యవహారిక చంద్రమానేన ప్రవాసిష్టాం సంవత్సరాన మధ్యే శ్రీ శోభకృతో నామ సంవత్సరే ఆయనే దక్షిణాయనే ఋతౌ శరదృతౌ మాతానాం సౌమ్యవాసరాయుక్తానాం శుభరక్షుభకర్ణ ఏవాంగ విశేష విశిష్టాయాం శుభతితో శ్రీమాన్ శ్రీమదః గోత్రోద్భవస్యాం
కొర్ల గోత్రం స్వామి, కొర్ల గోత్రం, కొర్రలు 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 స్వామి, కొర్రలు.
కొర్ల కొర్ల గోత్రోద్భవస్య యజమానినా కొర్ల గోత్రోద్భవస్య యజమాని నామధేయస్యాం దివాకరెడ్డి నామధేయస్య ధర్మవిద్యాం లలితమ్మానామిః శుక్రా శుక్రికానాం నామధేయస్యాం ప్రసన్నలక్ష్మీ నామిః భాస్కరడే నామధేయస్యాం కవితా నామ్నిః గురుకాంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ప్రాప్తిరస్తు.
దివాకర్ రెడ్డి, లలితమ్మ, ప్రసన్నలక్ష్మి, భాస్కర్ రెడ్డి, కవిత, గురు కార్తికేయ రెడ్డి.
ఇష్టదేవత ప్రీత్యర్థం ఇష్టదేవత మధ్యస్య మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల సిద్ధ్యర్థం ఇష్టదేవత మధ్యస్య ఇష్టదేవత ప్రీత్యర్థం వంశాభివృద్ధి గోత్రాభివృద్ధి నక్షత్ర దోష గ్రహ దోష సర్పదోష కాలదోష నరదోష సర్వదోష నివారణార్థం భక్తోపచార శక్తోపచార షోడశోపపూజ
మునిగణవందిత మోక్షప్రదాయిని మనుకులవాసిని
ఓం దేవానాం దేవానాం ధన్యానాం సంప్రోక్ష్య దేవానాం సంప్రోక్ష్య ఆత్మానాం సంప్రోక్ష్య సర్వేభ్యో సంరక్ష దేవతాభ్యో నమః. సర్వకళాభ్యో నమః. సర్వే జగన్మాతాభ్యో హరి దేవతాభ్యో నమః. శరన్నవరాత్రుల్లో జరిగేటటువంటి కార్యక్రమంలో అమ్మవారిది ఈరోజు మనం జరుపుకునే కార్యక్రమం నాలుగవ రోజు యొక్క పూజా విధానం. ఈరోజు అమ్మవారి యొక్క అలంకరణ వచ్చేసి కూష్మాండదేవి. కూష్మాండము అనగా గుమ్మడి పండు. గుమ్మడి పండు తెలుసా? బూడిద గుమ్మడికాయ. ఇక్కడ సృష్టిని అంతా కూడా ప్రళయింపజేసి సృష్టిలో నుండి ముఖ్యమైన అంశాన్ని నిమిడీకృతం చేసి మన ప్రపంచానికి అందించినటువంటి అత్యంత మూల గురువైనటువంటి అమ్మవారు ఆదిశక్తి పరాయని మనకు నాలుగవ రోజు అవతారాన్ని చేసుకుంది. ఈ శరన్నవరాత్రుల్లో మీకు శరదృతువు కాలంలో ఏర్పడడం వల్ల దీనికి శరన్నవరాత్రులు అని కూడా మనకు తెలిసినదే. ఇక్కడ అమ్మవారిని కేవలం ఆ మనము కూష్మాండదేవిగానే చెప్పడమే కాకుండా ఈమెకు పలు నామాలు కూడా ఉన్నాయి. అనేక రకాలైన పేర్లతో కూడా పిలవడం జరుగుతుంది అమ్మవారికి. ఈమెని అష్టభుజి అని కూడా ఈరోజు అంటారు. అష్టభుజీ దేవిగా కూడా చెప్తారు. ఏమని చెప్తారు? అష్టభుజీ దేవిగా కూడా చెప్తారు. అలాగే కామాక్షి దేవిగా కూడా ఈరోజు చెప్తారు. అలాగే మహాలక్ష్మీ దేవిగా కూడా అమ్మవారిని ఈరోజే చెప్తారు. ఈమెకు ఈరోజు ఎనిమిది భుజాలతో మనకు కనిపిస్తూ ఉంటుంది అమ్మవారు. ఎనిమిది భుజాలు మనకు అష్టదిక్కులు మనకి ఎలాగో అమ్మవారు ఒక్కొక్క స్వరూపం ఒక్కొక్క విధంగా మనకు వర్ణించబడుతూ ఉంటుంది. అమ్మ శ్రీమాత్రే నమఃగా ఉండబడినది ఈ కామాక్షి దేవి. మనం అభి మనం పంచామృత అభిషేకాలు చేసుకున్న తర్వాత అమ్మవారి గురించి శ్లోకాలు అవి మనకు తెలిసిన విధానాన్ని చెప్పి మీకు శ్రీ సూక్త మాత్రమే మనం ఇప్పుడు భక్తి మనకు ఒక్కరికే సొంతం కాకూడదు, భగవంతుడు కూడా మన ఒక్కరికే సొంతం కాకూడదు. అందరికీ ఈ ప్రచారాన్ని చేసుకోవాలి అమ్మ. మనం అక్కడికి వెళితే దేవాలయంలో అమ్మవారిని అభిషేకించుకుంటాము, అమ్మవారిని పూజించుకుంటాము, అమ్మవారి కీర్తనలను నామాలని మనం ఉచ్చరిస్తాం. ఈ ఉచ్చరించడం వల్ల ఏం జరుగుతుందంటే అంతా మనకు ఒక్క రోజులుగానే సకల సంపదలు వస్తాయని కాదు. భక్తిని ఎవరైతే విశ్వసిస్తారో వారికి కష్టాలు కూడా ఉంటాయి. కానీ కష్టాలు ఉన్నప్పటికీ కూడా ఆ కష్టం ఎలా ఉంటుందంటే సుఖప్రదమైన కష్టంగా ఉంటుంది. అంటే కష్టం కష్టంగా కనిపించదు. ఏదో మనకు అల్లారు ముద్దుగా పెంచుకున్న బిడ్డలు వచ్చి తల్లికి ఇచ్చుకోండి, ఆవిడ ఆమె అదే పనిగా కొడతావు అంటుందా, మరో రకంగా దాన్ని స్వాగతిస్తుంది. ఏ విధంగా మృదువుగా నాన్న అలా కొట్టకూడదు నాన్న, అట్లా కొట్టచ్చా అని బుజ్జగించి చెప్పుకుంటుంది. అట్లా అమ్మవారు కూడా మనకు కష్టం వస్తే మన కష్టాన్ని డైరెక్ట్ గా నొప్పించుకోకుండా పూర్తిగా మనకి యాక్సిడెంట్ జరగాలని అనుకుంటుంది అనుకోండి, అట్లాంటి సమయంలో ఇట్లాంటి మనం పూజలు చేసినప్పుడు ఏం జరిగింది, త్రుటిలో అంటే ప్రాణాపాయాన్ని తప్పించి ఏదో చిన్న యాక్సిడెంట్ అంటే కాలుకి దెబ్బలము, చేయి దెబ్బ తగలడము, అట్లాంటి అంటే తృణప్రాయంగా ఉండేటువంటి ప్రమాదాలను మాత్రమే అమ్మవారు సృష్టిస్తారు. అప్పుడు మనం పూర్తిగా మనిషే కోల్పోకోకుండా ఆ ఇవన్నీ పూజలు పునస్కారాలు ఎందుకు చేస్తారంటే చాలా మంది ఏమనుకుంటారంటే శిల రూపంలో ఉన్నటువంటి అమ్మవారు లేనిది తండ్రి ఏమి భగవంతుడు ఏమి మనకేంది ఇచ్చేది, మనం బాగుంటేనే మనం సంపాదించుకుంటేనే మన శక్తి. కరెక్టే. అవన్నీ నీ గుణాలు సద్గుణాలు రావాలంటే ఎవరి యొక్క కరుణ కావాలి? అమ్మ యొక్క కరుణ కావాలి. అమ్మ యొక్క కరుణ ఎప్పుడైతే మనకు ఉంటుందో అప్పుడు ఆటోమేటిక్గా మనం కూడా అన్ని కూడా చేయడానికి ఉంటుంది. అందుకు మనం మొట్టమొదటిసారిగా మనం ప్రార్థన చేసుకునేటప్పుడే ఉదయం లేచేటప్పుడే చేతులు చూసుకుంటాం. ఎందుకు? కరాగ్రే వసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరములేదు గోవింద ప్రభాతే కరదర్శనం అంటాం. ఇందులోనే మనకు లక్ష్మీదేవి చూసుకుంటామయ్యా అంటే చేతులు చూసుకుంటాం. ఈ చేత్తోనే మనం దానం చేస్తాం, ఈ చేత్తోనే దండిస్తాం, ఈ చేత్తోనే పూజిస్తాం, ఈ చేత్తోనే దానం ఇతరులని గౌరవిస్తాం. అన్నిటికీ ఏంటివి? చేతులే కారణం. తర్వాత ఆ చేతులు అనేటివి మనకు సహకారానికి ఉపయోగపడతాయి, వ్యతిరేకానికి ఉపయోగపడతాయి. అందుకే అమ్మవారు అష్టభుజిగా మనకి ఏర్పడింది. ఎనిమిది భుజాలు ఎందుకు? ఊరికనే ఒక భుజం ఉంటే చాలదు కదా అంటే ఎనిమిది రకాలుగా మనం ఇతరులకు సహకరించాలి అని. అంటే కేవలం ఒక రకమే కాకుండా ఇప్పుడు నేను తెలిసిన వాళ్ళకి మాత్రమే సాయం చేస్తానా, ఆ లాస్ట్లో ఉండేవంతో నాకేం పని ఉంది అనుకోకూడదు. అటువంటి వాళ్ళకు కూడా సహకారం. భిక్ష వచ్చిన వానికి ఒకరికి వేసి వంద మందిని వదిలిపెట్టాలనేది కాదు, నీ దగ్గర ఉన్నంత వరకు అందులోనే కొంత సర్ది అయినా సరే ఇతరులకు మనం సహకరించాలనేదే ఈ భుజాల యొక్క కీర్తన. ఈమె ఒక్కొక్కసారి ఒక్కొక్క మాట ఏం చెప్తుందంటే శ్రవణానంద వినసత్య దేవత వర్ణితో, అంటే చెవులతో విన్నంత మాత్రాన పాటించకపోతే వృధానాయన. అది చెవులతో విన్న తర్వాత చేతులతో ఆ కర్మని చేయాల. కర్మకు మనం మాత్రమే బందీలం కాకూడదు. ఆ కర్మ ఫలాన్ని మనం కావాలని కోరుకోకూడదు. కర్మ మాత్రం చేయక తప్పదు. ఆ కర్మని తెలిసి చేయకూడదు అంతవరకు. ఎంతో కొంత ఇతరులు వస్తుంటారు, ఏదో ఒకటి ఆ భోజనం వాళ్ళకు సహకరించడం, ఇంకా ఏదో రూపంలో మనం ఇతరులకు సహకరిస్తూ ఉంటే ఆ అమ్మవారు మనకు కూడా కృపాపాత్రులవుతూ మనకు కూడా సహకరిస్తూ ఉంటుంది. ప్రతిరోజు మనం అనుకుంటాం, నేను నా కుటుంబం బాగుండాలని, అలాగే ఇతర కుటుంబాలు కూడా బాగుండాలని మనం భావించాలి. అప్పుడు ఎప్పుడో భావించడం జరుగుతుందో అమ్మవారు నీ కన్నా నీ కుటుంబానికి నువ్వు ఎంత శ్రద్ధ చూపుతున్నావు, ఇతరుల కుటుంబాన్ని నువ్వు బాగుండాలని కోరుకుంటావు, వాళ్ళ కుటుంబానికి ఉంటే రెండు రెట్లు నీ కుటుంబాన్ని బాగుంచాలా అని అమ్మవారే నీకు దీవెన చేస్తారు. అందుకే సుమంగళిగా ఉండాలి అని ప్రతి స్త్రీ కోరుకుంటుంది. ఏమి ఏం భర్త కన్నా ముందు చనిపోతే ఏమి, భర్త వెనకాల చనిపోతే ఏమి అనే క్వశ్చన్ మనకు పడుతూ ఉంటుంది. కానీ కష్టాన్ని స్త్రీ నిరంతరము భరిస్తూనే ఉంటుంది, కానీ కష్టపడినట్టుగా కనిపించదు. కష్టపడినట్లుగా ఎప్పుడు కానీ బాధపడుతుందంటే తనకు జన్మించినటువంటి పుత్రుల వల్ల సుఖం లేనప్పుడు నేను కష్టాన్ని పొందుతున్నాను అని బాధపడుతుంది. లేకపోతే తన భర్త తన మాట వినకపోవడం వల్ల, అంటే రకరకాలైన వ్యసనాలకు లోనైనప్పుడు మాత్రమే స్త్రీ బాధపడుతుంది. నువ్వు కుమార్తెకి వివాహం చేసేటప్పుడు అందరూ ఏడుస్తారు ఒక రకమైన తల్లి మనోవేదన కాకోకుండా ఆ అశ్రుత నయనాలతో ఏడుస్తుంది. ఆ ఏడుపు అనేది దేవి ఆలకిస్తుందంట. అంటే నేను జన్మనిచ్చిన ఆమెకు ఆ మరొక జన్మనిచ్చిన ఆ తల్లి ఎందుకు అలా శోకి శోకిస్తుంది అంటే ఈమె అమృతత్వంగా శోకిస్తుంది అంటే మంచిగా ఉండాలని శోకిస్తుంది, అశుభం కాదు శుభం కదా అని భావన చేసుకుంటుంది. కాబట్టి ఆ భావనకు ఆమె ఆ పైనుంచి మనకు రకరకాలైనటువంటి ధాతువుల్ని వర్షిస్తుందంట. అందుకే వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, సంతానం వెంటనే రకరకాల కొంతమంది కలిసి వస్తుంటాయి, ఆస్తులు భూములు రకరకాల బంగారాలు అన్నీ కలిసి వస్తూ ఉంటాయి. ఎవరు ఎవరు అశ్రుత బిందువులు చిందించింటే దానికి మురి మురిపం చెంది తల్లి మనకు అభయ వరాలు ఇస్తుంది. అంటే ఆతృతతో అమ్మవారిని అడగాల కానీ కోరికలతో అమ్మవారిని అడగకూడదు. నేను రోజు టెంకాయ కొడుతున్నా నాకేం లక్ష రూపాయలు కూడా రాలేదే అని ఎప్పుడూ మనం భావన చెయ్యకూడదు. భగవంతుడికి ఎప్పుడైతే ఇవన్నీ భగవంతుడు ఇచ్చిండేటివే, తిరిగి మనం అతనికి ఇచ్చేది పెద్ద సమస్య ఏం కాదు. ఇప్పుడు మన జన్మే భగవంతుని యొక్క జన్మ. భగవంతుడు తన ఆడుకోవడానికి తను ఒక బొమ్మల రూపంలో మనల్ని వదిలేశాడు. మనం ఏం చేయాలనుకున్నా కూడా ఎవరి యొక్క కర్తవ్యం కోసం చేయాలి, భగవంతుని కర్తవ్యం. ఆ కర్తవ్యం మనది, మన కోసం చేసుకుంటున్నామని ఒక మాయా ప్రపంచాన్ని సృష్టించాడు. సృష్టించి నీ పిల్లలు, నీ భార్య, మీ కొడుకు, మీ బంధువులు అనేటటువంటి భావన పెట్టాడు. కానీ వీళ్ళు కూడా ఎవరి మీద ఆధారపడ్డారు, ఇంకొకరి మీద ఆధార వాళ్ళు అట్లా అందరూ ఒకరి మీద ఒకరు ఆధారపడ్డారు. చివరికి ఎవరి మీద ఆధారపడ్డారు అని క్వశ్చన్ వేస్తే మనకేమనిపిస్తుంది? చివరికి మాయే. ఆ మాయకు కారకుడు దేవి అమ్మవారే అదంతా. అందుకే మాయాదేవి స్వరూపంగా అమ్మవారిని మనం నిత్యము కొలుస్తూ ఉంటాం. ఇప్పుడు ఏమనుకోవాలి మనం అందరం? శ్రీమాత్రే నమః, కామాక్షి దేవియే నమః, దుర్గాయే నమః, navdurga యే నమః, కూష్మాండాయే నమః, కామాక్షి దుర్గే నమః, అష్టభుజే నమః. లక్ష్మీదేవి నమః. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ దాసీభూత సమస్తదేవవనితా లోకైకదీపాంకుర శ్రీమన్మందకటాక్షలబ్ధ విభో బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం సర్వేశని కుటుంబినీ సరస్వతాం వందే ముకుంద ప్రియా సిద్ధలక్ష్మీ జయలక్ష్మీ మహాలక్ష్మీ సరస్వతి సర్వలక్ష్మీ చ వరలక్ష్మీ సర్వదా మమ సర్వదా.
కాటుక వెలుగ నుదుట కుంకుమ రవిబింబముగ కన్నుల నిండుగా కాటుక వెలుగ కాంచనహారము గలమున మెరియగ పీతాంబరమున శోభలు నిండగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ నిండుగా కరముల.